హాయ్ అండి, నమస్తే. నేను మీ సుకన్య శేఖర్ని. Welcome to మా గార్డెన్ అండి, సుకన్య గార్డెన్. ఈ గార్డెన్లో చూస్తున్నాను ఈ రోజు అయితే మీకైతే మంచి వీడియో అండి. డైలీ మంచి వీడియోసే, కానీ ఇది ఇంకా మంచి మంచి వీడియో అని చూస్తున్నారు కదా. ఇదైతే నా దగ్గర ఉన్న సపోటా రకాలు. ఇది ఒకైతే బొంబాయి సపోటా అండి. ఇలా బొంబాయి సపోటా మన చేతులతో మొక్క నాటి ఇలా కాయలు తీసుకుంటుంటే ఎంత బాగుంటుంది, ఆనందమే వేరు కదా. చూస్తున్నారు కదా, చెట్టు కూడా ఎంత గ్రోత్గా, హెల్దీగా, ఎంత గ్రీనిష్గా ఉందో. అయితే మనం వాటికి ఇచ్చినకి బనానా అండి, మా వానపాములకి మంచి ఫుడ్ అంతే. మొక్క గ్రోత్ కూడా బాగా వస్తుంది, హెల్దీగా పెరుగుతుందండి. ఇలా కాయలు కూడా గుత్తులు గుత్తులుగా అండి. ఒక కాయ వచ్చే ప్లేస్లో గనక మనం గనక ఈ మెన్యూర్ కానీ టెన్ డేస్కి ఒక్కసారి వేస్తానండి. ఒక కాయ వచ్చే ప్లేస్లో గుత్తులు గుత్తులుగా కాయలు అయితే వస్తాయండి. అది ఏం వేసాను అనేది వీడియో చివరిలో చెప్తానమాట. మంచి ఎండలో అయితే శేఖర్ గారు వీడియో తీస్తున్నారండి. ఈ చెట్టు అయితే నిజంగా నాకు వండర్ఫుల్ చెట్టేనండి ఈ సపోర్ట్. ఎందుకని అంటారా, ఈ చెట్టు చూసానండి రైతు నేస్తం వాళ్ళు ఒక ఎపిసోడ్ అని చెప్పి రెండు ఎపిసోడ్లు మన గార్డెన్ అయితే రైతు నేస్తం వాళ్ళు తీసారండి. అప్పట్లో యాభై రూపాయల దాంట్లోనే ఈ చెట్టు ఉండేదండి. ఆ వంద కాయలు పైగా వచ్చినాయి అనమాట. అంత హెల్దీ అయిన ఫుడ్ మనం ఆర్గానిక్గా పండిస్తున్నాం. ఇదైతే మూడో రకం సపోర్ట్ అండి, రెడ్ సపోర్ట్. అన్ని కాయలతోనేనండి. అంటే మనం అంత బలమైన లిక్విడ్స్ కానీ మెన్యూర్స్ కానీ వేయడం వల్ల ఇంత మంచి మంచి కాయలు అయితే మనమైతే తీసుకుంటున్నామండి. అంతేకాకుండా మన గార్డెన్లో కూడా వాటర్ లిల్లీ అండి, అలా వస్తూ ఉంటాయి. అయితే మన గార్డెన్కి వేసింది అయితే ఇలా చెక్క ఆయిల్స్ అండి, వేపపిండి, గానుగ పిండి, మస్టర్డ్ కేక్, వేరుశనగ ఇలా అన్నీ కలిపేసి అయితే ఒక స్పూన్ స్పూన్ అయితే వేయడం వల్ల ఇంత మంచి మంచి ఫ్రూట్స్ అయితే మనం తీసుకుంటామండి. మన మొక్కలకి తిరుగులేదండి, ఎంత బాగా బలంగా గ్రోత్గా వస్తున్నాయి కదా ఈ మెన్యూర్ వేయడం వల్ల. ఒక స్పూన్ అయితే వేసేసండి, సాయిల్ అంతా లూజ్ చేసేసి అయితే వాటర్ పోస్తే చాలండి. ఇంకా ఇంతకంటే వాటికి బలమైన ఫుడ్ అనేది ఏమీ లేదు. లిక్విడ్స్ అంటే ఎలాగో ఇస్తానే ఉంటామండి. దీనిలో కొంచెం కనుక జీవామృతం కలిపి కనుక లిక్విడ్స్ ఇస్తే ఇంకా బాగా వస్తాయి. నేనైతే జీవామృతం కూడా బాగా యూజ్ చేస్తానండి. ఇంకొక సపోటా చెట్టు మీకు చూపించడం అయితే మర్చిపోయానండి. గింజతో పెట్టిన సపోటా చెట్టు ఈసారి చూపిస్తానండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sukanya garden.